Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. రోజు వాగ్దానం అనే కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. దేవుని దైవాశీర్వాదాలు పొందు పొందుకుంటున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా కీర్తనల గ్రంథం ముప్పై ఏడు ఇరవై ఐదు. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. దినమెల్లవారు దయాళులై అప్పిచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడదురు. కీడు చేయటం మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. హల్లెలూయా. దావీదు తన జీవితంలో తను చిన్నగా ఉన్నప్పటి నుంచి గొర్రెల దొడ్డిలో మరి గొర్రెలను మే మేపుతూ ఉన్నప్పటి నుంచి అనేకమైన రాజుగా ఉండి అనేక సంవత్సరాలు రాజుగా ఉండి ఇజ్రాయెల్ ప్రజలను, యూదులను, ఇజ్రాయెల్ను ఏలుతూ అనేకులను చూచి ఉన్న వ్యక్తి. సమృద్ధి తెలుసు, దారిద్ర్యము తెలుసు, అన్నీ తెలుసు దావీదుకు. అయితే నీతిమంతుడిగా యథార్థపరునిగా జీవించిన వ్యక్తి యొక్క పిల్లలు వారు ఏ విధంగా ఉంటారని ఇక్కడ ప్రస్తావిస్తూ రాస్తూ ఉన్నాడు దావీదు. చిన్నవాడి నుంచి పెద్దవాడి ముసలివాడనై ఉన్నాను నేను ఇప్పుడు, అయినను నీతిమంతులు విడవబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూడలేదంటున్నాడు దావీదు. ఈరోజు నీ పిల్లలు విడవబడుట కానీ వారి భిక్షమెత్తుట కానీ నువ్వు చూడకుండా ఉండాలంటే, భిక్షమెత్తుట కానీ జరగకుండా ఉండాలంటే తల్లిదండ్రులైన వాళ్ళు నీతిమంతులుగా ఉండాలి. మొదటగా నీతిమంతులుగా ఉండి దేవుని సన్నిధిలో జీవించినప్పుడు ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు రక్తంలో కడుగబడి ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులుగా మనము కృపచేతని రక్షించబడి నీతిమంతులుగా మార్చబడి ఉన్నాం. నీతిమంతులుగా, యథార్థపరులుగా, న్యాయమును జరిగించేవారిగా, ఆయనను ప్రేమించే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు, కీడు చేయటం అని మేలు చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు మనము నిత్యము నిలిచి ఉండే వారంగా ఉంటాం. నీతిమంతుల పిల్లలు విడవబడుట కానీ సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూడలేదు. చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ముసలిని అయిపోయినా, ముసలివాడిగా మారిపోయినప్పటికీ భిక్షమెత్తుట నేను చూడలేదు అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులు, వారి కుటుంబం, వారి పిల్లలు, దావీదు యొక్క పిల్లలను దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. తన సంతానాన్ని సౌలు రాజు తన కుటుంబము నీతిమంతుడిగా జీవించకుండా, దేవుడు చెప్పిన పని చేయకుండా, యథార్థపరుడిగా బ్రతకకుండా, తనకిష్టం వచ్చినట్లు తన చిత్ తన ఇష్టం తన చిత్తం అన్నట్లుగా జీవించిన వ్యక్తి ఉన్నప్పుడు తన కుటుంబం, తన పిల్లలు నశించిపోయారు, నాశనం అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈ దావీదు దేవుని సన్నిధిలో నీతిమంతుడిగా ఉండి తనని వంశముని ఆశీర్వదిస్తాని, పుట్టబోయే పిల్లలను నేను దీవిస్తాని దేవుడు వాగ్దానం చేసి నిత్యము నీ సంతానంలో రాజుగా ఉంటారని దేవుని వాగ్దానము, నా కృపను నీ నుంచి దూరము చేయనని దేవుడు సెలవిచ్చినట్లుగా తన కుటుంబం ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ దావీదు వంశంలోని గోత్రంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఆయన నిరంతరము యాజకునిగా రాజుగా ఉన్నట్లుగా మనము బైబిల్ గ్రంథంలో ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు నీ పిల్లలు నీవు సుఖ సంతోషాలతో ఆనందముతో అప్పిచ్చే స్థితిలో, దయాళులవై అప్పిచ్చే స్థితిలో, అప్పిచ్చే ధనముగా అప్పిచ్చేవాడుగా ఉండాలంటే నువ్వు నీతిమంతునిగా నీతిమంతురాలిగా జీవించాలి. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎట్లా నీతిమంతులు అవుతారు? క్రీస్తు యేసు రక్తంలో కడగబడి ఆయన యందు విశ్వాసం ఉంచి స్వరక్షణను కాపాడుకుంటూ నీతి న్యాయములు జరిగిస్తూ సత్య ప్రేమలు జరిగిస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు నీతిమంతులుగా మనం మార్చబడతాం. అప్పుడు మన పిల్లలు విడువబడుట కానీ భిక్షమెత్తుట కానీ జరగదు ఎన్నటికీ. ఎందుకు? దేవుడు వారికి తోడుగా ఉంటాడు. వాళ్ళ తల్లిదండ్రుల ప్రార్థనలు బట్టి పిల్లలకు ఆశీర్వాదం వస్తుంది, పిల్లలు దీవించబడుతూ ఉంటారు. అదే రీతిగా మన ఆత్మీయ తల్లిదండ్రులు కూడా, మన ఆత్మీయ సంతానము కూడా విడవబడట కానీ భిక్షమెత్తుట కానీ జరగదు. ఎందుకంటే నీతిమంతుల సంతానము. హల్లెలూయా. ఈరోజు దైవజనులైన వాళ్ళు ఉన్నప్పటికీ లేనప్పటికీ భిక్షమెత్తుట కానీ మరి విడవబడుట కానీ జరగదని దేవుని వాక్య వాగ్దానము చేస్తున్నాడు. ఆత్మీయ సంతానముకు వర్తిస్తుంది, మరి నీతిమంతులైన ఆత్మీయ సంతానముకు వర్తింది వర్తిస్తుంది వాక్యము. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులకు వర్తిస్తుంది. హల్లెలూయా. దేవుని మాటలు సజీవమైనవి, బలము గలవి. అందుకే వాక్యం వినుచున్న నీవు నీతిమంతురాలుగా నీతిమంతునిగా నువ్వు జీవించినట్లయితే, ప్రార్థించినట్లయితే నీ పిల్లలు విడవబట్ట భిక్షమెత్తుట నువ్వు చూడవు. దినమెల్లా వాళ్ళు దయాళుడై అప్పిస్తారు కానీ అప్పు అప్పిచ్చుదురు, వారి సంతానం వారు ఆశీర్వదించబడును అంటున్నాడు దేవుడు. ఆశీర్వదించి దీవించి బలపరిచే దేవుడు మన యేసయ్య. నీ ఆశీర్వాదం పొందుకోవాలంటే కీడు మాని మేలు చేయము, అప్పుడు నువ్వు నిత్యము నిలిచి ఉంటావు దేవుని సన్నిధిలో. నిలిచుండే వ్యక్తురాలుగా వ్యక్తిగా దేవుడు మార్చి ఉదయకాలము నువ్వు చేస్తున్న ప్రతి కార్యాలు దేవుడు నిన్ను ఆశీర్వదించి దినమెల్లా దయాళుడవై నువ్వు అప్పిచ్చే స్థితిలో ఉందువుగాక. అట్టి కృపలో దేవుడు నిన్ను బలపరచునుగాక. నీతిమంతులుగా దేవుడు మార్చి తీర్చి ఆశీర్వదించి దీవించునుగాక. నీ కీడు చేయుట మానాలని దేవుడు ఈరోజు వాక్యము సెలవిస్తుంది. కీడు చేయకూడదు, మేలు చేయాలి. మేలు చేసే వ్యక్తిగా నువ్వు మార్చబడాలి. అప్పుడు నీవు ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడదువుగాక.
మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థిస్తా, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము. సర్వశక్తి మిక్కిలి కనికరము గల దేవా, జీవము గల నా తండ్రి, జీవాధిపతి, ఇప్పుడు వాక్యం వినుచున్నాను ఆయన విని ఉన్న నీ ప్రియ ప్రియుడల ప్రియ ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యలు, కట్లు, సంకెళ్ళు తెంచివేసి ప్రభు నీతిమంతులుగా యథార్థపరులుగా జీవించి అయా వారి సంతానం ఆయన విడవబడకుండా అయ్యా నీకు స్తోత్రము తండ్రి. అప్పిచ్చే స్థితిలో నాయన తలగా ఉంచు, ఆశీర్వదించు. దయాళులై ప్రభు కీడు చేయకుండా మేలు చేసే వ్యక్తులుగా ఒక్కొక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వారి పైకనైనా నీ దైవ దీవెనలు ఆశీర్వాదములు మెండుగా అనుగ్రహించి సంవత్సరం ఆది నుంచి అంతవరకు మీరు కాపాడి నాయన నీవే మహిమను పొందమని. ఎంతమంది బాధల్లో, వేదనలో, మరణ పడక మీద అస్వస్థతకు, అనారోగ్యముతో బాధపడుతున్నారు, యేసుక్రీస్తు నామంలో, యేసు రక్తంలో విడిపించి విడుదల కలిగించి దీవించి స్వస్థపరిచి నీవే మహిమను పొందమని, చదువుల్లో ప్రతి విషయంలో తోడుగా నడిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.